Hi friends, welcome to Siva Sir Maths Class. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. మెయిన్ ఈ వీడియో తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే APDSC 2025 ద్వారా ఏదైతే ప్రభుత్వం చెప్పిందో 16,000 పైగా పోస్టులు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మెయిన్ ఈ వీడియో తాలూకా ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, చాలామంది కేవలం 3,75,000 మందికి పైగా అభ్యర్థులు 5,70,000కు పైగా అప్లికేషన్స్ పెడితే అందులో కేవలం 16,000 మంది మాత్రమే జాబుల్లో సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది. మరి మిగిలిన వాళ్ళందరూ కష్టపడలేదంటే చాలా వరకు అందరూ కూడా అహర్నిశలు చాలా నిద్రలేని రాత్రులు కూడా చాలా వరకు గడిపే ఉంటారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే చాలా మంది బయట నుంచి చెప్తుంటారు, తీసింది మెగా DSC కదా, చాలా వరకు మీకు కూడా పోస్టులు ఉంటాయి కదా, ఎందుకు రాలేదు అని మనం తక్కువ చేసి చూడడానికి చూస్తారు. కానీ వాళ్ళకేం తెలుసు, ఆ 16,300 పోస్టుల్లో మన జిల్లాకి ఎన్ని పోస్టులు వచ్చాయి, అందులో మన ఎస్జిటికి ఎన్ని వచ్చాయి, లేకపోతే మన స్కూల్ అసిస్టెంట్కి ఎన్ని వచ్చాయి, అందులో మన సబ్జెక్ట్కి ఎన్ని వచ్చాయి, మన క్యాస్ట్కి ఎన్ని వచ్చాయి. అలా చూసుకునేసరికి మన క్యాస్ట్లో మనకు వచ్చేసరికి మ్యాక్సిమం ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్లో కూడా మహా అయితే కర్నూలు, చిత్తూరు అటువంటి పెద్ద పెద్ద జిల్లాలన్నీ పక్కన పెడితే మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా కేవలం మ్యాక్సిమం సింగిల్ డిజిట్లోనే పోస్ట్ ఉండడం అయితే జరిగింది. కాబట్టి ఆ సింగిల్ డిజిట్ పోస్ట్ సంపాదించడం కోసం మీరు ఎంత కష్టపడ్డారో మీకు మాత్రమే తెలుసు. మళ్ళీ మనం ఈ రకంగా ఫెయిల్ అవ్వడానికి కారణం కూడా చాలా వరకు చాలా కారణాలు ఉంటాయి. అందులో ప్రభుత్వం తాలూకా చిన్న చిన్న తప్పిదాల గురించి కూడా ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఒకే ఎస్జిటి పోస్టుకు సంబంధించి 10 రకాల షిఫ్ట్ల్లో ఎగ్జామ్ పెడుతూ మళ్ళీ ఏ జిల్లాకి ఆ జిల్లాకి స్పెషల్గా విడివిడిగా ఎగ్జామ్స్ పెట్టమని చెప్పాం. అది కూడా ఫాలో అవ్వకుండా ఒకే జిల్లా అన్ని జిల్లాలకు సంబంధించి కూడా అన్ని రకాల షిఫ్ట్లో కూడా అందరూ రాయడం జరిగింది. ఈ విధంగా రాయడం వల్ల చాలా మంది లాస్ అవ్వడం అయితే జరిగింది. ఎవరైతే ఎడ్జిల్లో ఉంటారో, అంటే కట్ ఆఫ్ ఎడ్జిల్లో ఉంటారో వాళ్ళందరికీ చాలా వరకు మైండ్లో ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. ఏంటి, మాకు నార్మలైజేషన్ చేశారు, కొన్ని షిఫ్ట్లో నార్మలైజేషన్ వల్ల 4 మార్కులు కలిసాయి, కొన్ని షిఫ్ట్లో 1 మార్క్ కలిసింది, కొన్ని షిఫ్ట్లో -0.5, ఈ విధంగా మైనస్లోకి రావడం, కొంతమందికి +2 అవ్వడం, +3 మార్క్స్ అవ్వడం, +4 అవ్వడం, ఈ విధంగా జీవితాలు అనేవి చాలా వరకు తారుమారయ్యే విషయం చాలా మందికి తెలుసు. ఎవరైతే ఎడ్జుల్లో ఉంటారో అటువంటి వాళ్ళ జీవితాలన్నీ కూడా తారుమారయ్యాయనే చెప్పుకోవచ్చు ఈ DSC ద్వారా. ఈ నార్మలైజేషన్ విధానం అనేది కరెక్ట్ కాదు. ఏ జిల్లాకి ఆ జిల్లాకి ఎగ్జామ్ పెట్టుకుంటే అసలు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏవి రావు. ఇప్పుడు ఎవరైతే ఎడ్జుల్లో ఉండి బాధపడతారో వాళ్ళు కూడా బాధపడాల్సిన అవసరం లేకుండా ఉందను. కానీ గవర్నమెంట్ ఇవేవి పట్టించుకోకుండా తన పంతాన అదే వాళ్ళ మట్టుకు వాళ్ళే వాళ్ళు ఏమనుకున్నారో అదే చేశారే తప్ప మనం అనుకున్నది ఏ డిమాండ్ కూడా తీర్చడం అయితే జరగలేదు. ఏదైతే నేను జరగాల్సింది జరిగిపోయింది. మనము చివరి అంచుల వరకు, విజయం అంచుల వరకు వెళ్ళి ఆగిపోవడం అయితే జరిగింది. విజయం తాలూకు ఒడిలో మనం చేరలేకపోయాం. కానీ అటువంటిది ఏది కూడా మనసులో పెట్టుకోకుండా దేవుడి దయ వల్ల మళ్ళీ మన నారా లోకేష్ గారు మళ్ళీ DSC ఉందంటున్నారు, మళ్ళీ దానికి ముందు టెట్ ఖచ్చితంగా పెడతామని అంటున్నారు. మనము ఓడిపోయామని నిరాశ చెందకుండా మళ్ళీ మనకు ఒక అవకాశం ఉన్నది కాబట్టి నేను ఇప్పటి నుంచే మళ్ళీ ప్రయత్నం చేస్తాను అనే దృఢ నిశ్చయంతో ఇంతకు ముందు ఏదైతే కష్టపడ్డానో అంతకు మించి రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ నేను ప్రయత్నం చేస్తాను. మళ్ళీ DSCలో ఖచ్చితంగా నేను సక్సెస్ అవుతాను. అటువంటి మైండ్తో మనం ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకనంటే మీరు ఏ విధంగా చదివారు, ఎందులో లోపాలు ఉన్నాయి, మీరు ఎగ్జామ్ ప్రిపరేషన్లో ఏ విధంగా ఎన్ని లోపాలు చేశారు, ఎటువంటి చిన్న చిన్న తప్పులు చేశారు, వాటిని ఏ విధంగా అధిగమించాలి, నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్లో అంటే మీరు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్గా ఉన్నారు, నెక్స్ట్ ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత మీ మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంది, అటువంటివన్నీ మీకు చాలా వరకు అవగాహన అయితే జరిగి ఉంటుంది. అంటే వేటిలో మీరు వీక్గా ఉన్నారో వాటిని స్ట్రాంగ్ చేసుకునే టైం అయితే వచ్చింది. ఎందుకంటే ఖచ్చితంగా DSC అయితే ఉంటుంది అనేటటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకి రావడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ నారా లోకేష్ గారు కూడా స్వయంగా చెప్పడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఏపీ టెట్కి సంబంధించి ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అయ్యిందండి. అందులో నేను క్లియర్గా చూశాను. మీకు కూడా వీలైతే డిస్క్రిప్షన్లో ఆ లింక్ అయితే పెడతాను, ఓపెన్ చేసి చూడండి. AP TET 2025 notification will be soon అని క్లియర్గా రాయడం అయితే జరిగింది. కాబట్టి హోప్ ఫర్ the best, అంటే మనం అంతా మంచిగా జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ మొదలు పెడదాం. ఎందుకంటే ఒకసారి మనం సక్సెస్ అవ్వాలనేది మన చేతిలో లేకపోవచ్చు, సెకండ్ టైం మళ్ళీ ట్రై చేద్దాం. ఈ విధంగా మ్యాక్సిమం ఎవరెవరైతే సక్సెస్ అయ్యారో అందరూ ఎట్ ఏ టైంలో సక్సెస్ అయిన వాళ్ళు అయితే చాలా తక్కువ మంది అండి. 100కి 10% మంది మాత్రమే ఆ విధంగా సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు. మిగిలిన 99, 90% మంది కూడా ఖచ్చితంగా 1-2 సార్లు ఫెయిల్ అయ్యి ఆ థర్డ్ టైంలోన లేకపోతే సెకండ్ టైంలోనే సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది. అదే నువ్వు ఫస్ట్ టైంలోనే సక్సెస్ అయ్యావు అనుకోండి, మీకు వచ్చిన విజయం ఏదైతే ఉందో దాన్ని గాలివాటంగా భావిస్తారు. వీడికేదో అదృష్టంగా వచ్చింది, లేకపోతే వీడికేదో ఆ టైంకి కలిసి వచ్చింది, ఇలా రకరకాలుగా పిచ్చి పిచ్చి మాటలన్నీ ఆడుతుంటారు. మనం ఇప్పుడు ఆల్రెడీ ఫెయిల్ అయ్యాం, మనకు ఆ బాధ ఏంటో తెలుసు, ఈ కష్ట నష్టాలన్నీ చాలా వరకు ఓర్చుకొని ఇంతవరకు మనం వచ్చాం. కాబట్టి ఏదైతే ఈ కష్టం ఉందో దీన్నే మనం అందుకు నేను ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను, మీకంటూ సబ్జెక్ట్ అనేది ఖచ్చితంగా ఉన్నది అంటే చదువు మనకి ఎప్పుడు అన్యాయం అయితే చేయదండి. మనం చదువును నమ్ముకుంటే ఖచ్చితంగా మనకి చదువు అనేది ఉపయోగపడేటట్టే చేస్తుంది, కానీ మన జీవితాన్ని ఎప్పుడు నాశనం చేసేటట్టు అయితే చేయదు. కాబట్టి మనం ఒకటి గమనించాలి, టీచర్ జాబ్ని లక్ష్యంగా పెట్టుకోండి, కాదని అనట్లేదు. దాంతోపాటు ఇంకా మీకు ఏవేవైతే అవకాశం ఉంటాయో అన్ని రకాల పోస్టులకు కూడా మీరు ట్రై చేస్తూ ముందు మనకి ఆర్థికంగా కొంత బలోపేతం అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆ తర్వాత మనం అనుకున్న లక్ష్యాన్ని చేరడానికి చాలా వరకు ఛాన్స్ ఉంటుంది. చాలా మంది పేదరికంతో మన తాలూకు బ్యాక్గ్రౌండ్ అంతా టీచర్ జాబ్కి ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరి తాలూకు బ్యాక్గ్రౌండ్ కూడా ఖచ్చితంగా యావరేజ్ కానీ బిలో యావరేజ్ <clears throat> కానీ ఉంటుంది, కానీ అంతకు మించి డెవలప్మెంట్లు ఎవరు ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరికి కష్ట నష్టాలు, పేదరికము ఇలాంటివన్నీ చూసే ఉంటారు. కాబట్టి DSC వీలైనంత వేగంగా తీస్తే దానికి మనం ప్రిపరేషన్ అవుతాం, టెట్ అవని DSC అవని. లేదు ఇంకా లేట్ అవుతుందంటే వీలైనంత వరకు బయట ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో అది స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ లేకపోతే రైల్వేస్ కానీ ఏవి పడితే అవి ఏదో ఒక రకంగా మనం ముందు గవర్నమెంట్ జాబ్లో సెటిల్ అయ్యి మనకంటూ మనం ఖచ్చితంగా ఒక ఉన్నతమైన హోదాలో ఉండడానికి ముందు ట్రై చేయాలి. ఆ తర్వాత మనకంటూ ఒక లక్ష్యం అనేది ఏర్పాటు చేసుకున్నాం కదా టీచర్ జాబ్కి వెళ్ళాలని, ఆ దిశగా మనకి ఆర్థికంగా బలోపేతం అయిన తర్వాత మనకంటూ ఒక కాన్ఫిడెన్స్ వస్తుందండి. ఆ కాన్ఫిడెన్స్ అనేది మనకి ఎంతవరకైనా తీసుకుని వెళ్తుంది. కాబట్టి నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఏదైతే ఫెయిల్యూర్ అయ్యారో ఆ ఫెయిల్యూర్ని మనము పదే పదే ఆలోచించకుండా తక్కువ దూరం వచ్చాము, ఎంతవరకు వచ్చాము, ఇంత తక్కువ దూరంలోనే నాకు జాబ్ పోయింది, ఇటువంటివి పెట్టుకోవద్దు. ఇప్పుడు ఏదైతే మీరు కట్ ఆఫ్కి చివరిలో దగ్గరలో ఉన్నారో నెక్స్ట్ DSCలో ఖచ్చితంగా మీరే ముందుంటారు. ఆ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు మీ తాలూకా ప్రిపరేషన్ మళ్ళీ కంటిన్యూ చేయండి. మన తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే టీచర్ అవ్వాలనే, కానీ దానికంటే ముందు ఒక మంచి ఉద్యోగంలో, అంటే అది గవర్నమెంట్ ఉద్యోగం అవను లేకపోతే ప్రైవేట్ సెక్టర్ కార్పొరేట్లో, అంటే మనకు సబ్జెక్ట్ ఉంటే కార్పొరేట్లో కూడా మంచి స్థాయిలో ఉండొచ్చండి. కాబట్టి మనం ఎవరం కూడా తక్కువ అంచనా మనకి మనం వేసుకోవడానికి లేదు. చుట్టుపక్కల సమాజం అదన్నది ఇదన్నది అటువంటివి ఏవి పట్టించుకోకుండా మనకంటూ మనకి ఏ లైఫ్ ఉంది, నువ్వు ఏ విధంగా ప్రిపేర్ అవ్వగలవు, నీకు ఎన్ని అవకాశాలు ఉన్నాయి, అటువంటివన్నీ కూడా మీ మైండ్లో గుర్తుపెట్టుకొని ఆ రకంగా మీరు ముందడుగేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైనంత వేగంగా టెట్ DSCకి సంబంధించి మ్యాథ్స్ పరంగా ఎటువంటి డౌట్ లేకుండా నేను క్లాసెస్ అయితే వీలైనంత వేగంగా ట్రై చేయడానికి చూస్తాను. చిన్న చిన్న ఇబ్బందులు నాకు ఉన్నాయి, అవన్నీ దాటుకున్న తర్వాత ఖచ్చితంగా నేను వీడియో స్టార్ట్ చేస్తాను. టెట్ DSCకి సంబంధించి మ్యాథ్స్ పరంగా ఎటువంటి డౌట్ లేకుండా 100% నా వరకు నేను ఎంతవరకు అయితే ఎఫర్ట్ పెట్టడానికి ట్రై చేస్తాను అంతవరకు ఖచ్చితంగా చేస్తాను. ఓకేనా? Thank you so much.